హలో అందరూ ఎలా ఉన్నారు? నేను మీ పుష్ప. ఈ రోజు వీడియో రెసిపీ వచ్చేసి చాలా సింపుల్గా టేస్టీగా evening time tea time snack item అనమాట. అదేంటనుకుంటున్నారా? Crispy potato snack item. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈవినింగ్ టీ కప్ పక్కన పెట్టుకొని ఈ స్నాక్ తింటుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం ముందుగా బౌల్ తీసుకొని తురుము పెట్టుకున్న బంగాళదుంప తురుము వేసుకొని ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల మైదా పిండి, ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండి, కొద్దిగా పసుపు, ఒక టీ స్పూన్ కారం, టేస్ట్కి సరిపడా salt, half teaspoon pepper powder వేసుకొని, నేను ఇక్కడ వీడియో కోసం కొద్దిగా రెడ్ ఫుడ్ కలర్ వాడుతున్నాను. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ మాత్రమే, మీరు ఇంట్లో చేసుకుంటారు కాబట్టి కలర్ అవసరం లేదు. మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇవన్నీ వేసుకొని చక్కగా నీళ్లు పోయకుండా ఈ బంగాళదుంపలో తడి ఉంటుంది కదా, ఆ తడికే పిండి కలవాలన్నమాట. నేను మీకు చూపిస్తాను చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇలా పిండి బంగాళదుంపకి పట్టుకోవాలన్నమాట, తురుముకి. ఇలా పట్టుకున్న తర్వాత ఇదంతా కలిపేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం పకోడీ వేసుకుంటాం కదా, అదే విధంగా కొంచెం కొంచెం ఈ బంగాళదుంప మిశ్రమం తీసుకొని ఆయిల్లో వేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచుకొని చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసేసుకుంటే అంతే. చాలా సింపుల్గా ఈజీగా క్రిస్పీ పొటాటో రెడీ అయిపోయింది కదా. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుంది. చాలా సింపుల్ ఐటెం కదా, పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ బాగా నచ్చుద్ది. ఈవినింగ్ టైంలో ఒక కప్పు చాయ్ పక్కన పెట్టుకొని ఈ స్నాక్ ఐటెం చేసుకొని తిన్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోద్దు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.